మత్తయి రాసీరు నెల్లి వార్త పన్నెండో అధ్యాయం. ఒరప్పు విశ్రాంతి రోజు ఏసయ్యి అందయ్యి శిష్యులుంగు చేనుంగల్లా నడదనిందాంగు. అందయ్యి శిష్యులుంగు పశా ఎందుకు గోధుమ కంకెంగ్లై నవిసిను తింగుతుకు మొదలెచ్చాము. పరిసయ్యులుంగు అత్తే పాతు ఏసయ్యంగట్టే ఉన శిష్యులుంగు విశ్రాంతి రోజు చేకారెక్కర ఆలయ్యి చేసినారాంగు ఇండు సొన్నాంగు. అప్పు అందయ్యి అంకట్ట ఇప్పుడు సొన్నా దావీదుగు అందాలు కూడా యారంగులకు పసెర్తాబారు అందాలు ముత్తాతంగే బొగానై కుమ్మట్ర గుడారంలో పూటా. ఇంద విషయం గురించి లేఖనముల ఖచ్చితమా నేను చదివారంగే. దావీదు అందాలు కూడా యారంగు బొగా డేరాలీరు పరిశుద్ధమైన రొట్టెంగలే తిన్నాము. యాజకులను తప్ప దావీదానాలి అందాలు కూడా యారంగాన ఎటు దారుగు అంద రొట్టెంగలే తింగర అధికారం ఇల్లే. అదివే అల్లారే యాజకులను విశ్రాంతి రోజు యూదుంగల బొగా కొవ్వులు ఏల సేకరాంగు. ఆనాలి అంగ తప్పు చేసేపలే అంచాటిల్లిండు మోసే కట్టుబాట్లు రాసీరు. అత్తయ్య నేను చదవలియా? నాను సొలదిందిండగా యూదుంగల బొగా కొవ్వులేగేటి గొప్పగారం వత్తా ఇంగేరా నేను ఉన్నొత్తరమాల జాలి కాడతే ఎన్ ఇష్టం. ఆనా ఎంకు బలి కుడుకోనిండు కోరిగాటి మిల్లే ఇండు బొగా సొంత పేసింగలకు అర్థం మొగలు తెంజిందాగా నేను తప్పు సేకారంలయ్యి అవమానింకరంగల్లా నేను తీర్పు తీర్చారంగ. ఎత్తుకిండాగా పరిశుద్ధమైన ఆలు మగాన నాను విశ్రాంతి రోజుకు యజమాని అతి బాతికి అందయ్యి అంగిందు బయలుదేరోటు యూదుంగల ప్రార్థనా మందిరముకు పూటా. కయ్యి ఊసిపోటేరమ వత్తా అంగిన్న పరిసయ్యులుంగు ఏసై మాల తప్పు కాడతకు విశ్రాంతి రోజు బాగు చేకుదు న్యాయమా ఇండు అందయినే కేటాంగు. అందయ్యి అంకట్ట ఇబడ సొన్న ఉంగులుగు దార్గాన ఒక గొర్రెందాగా అంద గొర్రి విశ్రాంతి రోజు కుల్లి ఉల్దాగా అత్తే పిర్సి నేంగు ఎలిగి ఇలికింగలా పిని గొర్రెగేటి ఆలుగు ఎమ్మో విలువీరు. అత్తుగు విశ్రాంతి రోజు నెల్లిది చేకుదు న్యాయమే ఇండు సొన్న. అప్పు అందయ్యి అందాలుగట్టే ఉను కయ్యి నీటు ఎన్న. అప్పు అందాలు కయ్యి నీట్రేలే బాగా అయిపోయి రెండా కై తొపుటు ఆవిసి. ఆనా పరిసయ్యులుంగు యూదుంగల ప్రార్థనా మందిరంలిందు ఎలిగి వందు ఏసైనే సావిడుతుకు కుట్ర పన్నాంగు. ఏసయ్యి అత్తయ్య తెంజీను అంగిందు పోటాం. కొల్ల ఆకం గుంపుగు అందయ్యి కూడా పోటాంగు. అందయ్యి అంగల్లే జబ్బేరంగ అల్లేరే బాగు చేశా. అందయ్యం గురించి దారుగు సొల్లారంగిండు అంగలకు గెట్టే సొన్నా. ఎసై ప్రవక్త వల్ల బొగా సొంద ఇంత పేసికి నిజమావతకు ఇబడ జరిగిసి ఇద్దో నానెన్నిన ఎన్ను ఇష్టమైన సేవకాన ఇందయ్యిండాగా ఎంకు ఎమ్మో ఆనందం. ఇందయ్యమాల ఏను ఆత్మ ఎక్కరం. ఇందయ్యి ఆకంగల్లేరుగు న్యాయమై ప్రకటింకరా. ఇందయ్యి దారుమాల వాదింకా. అంగ సంత బజారంగల్లా గోలెక్కా. అందయ్యి న్యాయం మాల జయం గెలిగితట్టం నంజీరు తుంగతోబుట్టు ఏరా. బలమిల్లె రాకంగమాల శాంతమా ఎక్కరా. అవింజిపోనీరు ఎలకయ్యి అందయ్యి అవికా. ఆకంగల్లేరు అందయిని నమ్మరాంగు. అప్పు పేపిర్శారం వత్తనయ్యి కొన్నేరు ఆకంగు అందయ్యం గట్టగా ఆశనొందాంగు. అందాలుకు కన్ను తెరారు. పిని ఓమకాన పిని ఏసయ్యి అందాలే బాగు చేశా. అత్తుకు కన్ను తెరారమానా ఓమకానాన అందాలు పాకదు పేసదు మొదలెచ్చా. జనగల్లేరు ఎమ్మో ఆశ్చర్యపోయి నమ ఎదురు పాతినేర రక్షంకరమాన క్రీస్తు ఇందైనే రాజాన దావీదు వంశకారనెనుమో ఇండు సొందినాంగు. ఆనా పరిసయ్యులు అత్తయ్య ఆలకించోటు పేయంగులకు నాయకం ఆనా సాతాను వల్ల ఇందయ్యి పేయంగలే పోవర్సినారంగేని ఎటు దారు వల్ల అల్లా ఇండు సొందాంగు. అప్పు ఏసయ్యి అంగ ఆలోచనలై తెంజీను అంకట్ట ఇప్పుడు సొందా. ఎంత రాజ్యమానా అత్తుకదే వ్యతిరేకమా వేరైపోటాగా అదు నాశనమాయిపోరు. అప్పుడే వేరే బోట్ట పట్నము ఊటులేరంగు నాశనమాయిపోరాంగు. అత్తెబత్తి సాతాను అవనగవనే వ్యతిరేకమా వేరావనాగా అవ రాజ్యం నిండిక్కారు. నాను సాతాను వల్ల పేయంగలై పోవర్సినిందాగా ఉంగలై పాటింకరంగు దారి వల్ల పేయంగలై పోవర్సినారాంగు. నీకు సొన్నిది తప్పిండు అంగ ఏలంగ రుజువు చేసి నీరు. నాను బొగా ఆత్మ వల్ల పేయంగలై పోవర్సినారన్. బొగా రాజ్యం ఉంగ నడుకారం వందీరిండు అది రుజువు చేసి నీరు. అంతే అల్లారా సాతాను బల్తగారతో పుట్టు యారా. బల్తగారం ఊట్లు పోయి అందాలు వస్తువులయ్యి దోసిగోనిండాగా మిన్నె అంద బల్తగారనయ్యి కట్టెచ్చోడాను. అప్పే అందాలు వస్తువులై దోసుకోవచ్చు. అప్పుడే నాను పేయంగలై పోవర్సినారన్. ఎను బక్కం ఇక్కారమే ఎంకు పగకారం ఆవనా. ఎను కూడా కలదు పోగు సేకారమే సెదరెర్రిమి. అత్తే బత్తి నాను సొల్దెందిండాగా ఆకంగు శేఖర పావంగల్నా బొగా క్షమింకనా. బొగానికి వ్యతిరేకమా పేసరంగలయ్యి అందయ్యి క్షమింకనా. ఆనా పరిశుద్ధాత్మకు వ్యతిరేకమా పేసరంగలయ్యి బొగా క్షమింకా. పరిశుద్ధమైన ఆలుమంగాన ఎంకు వ్యతిరేకమా పేసరంగలయ్యి బొగా క్షమింకనా. ఆనా పరిశుద్ధాత్మక వ్యతిరేకమా పేసరంగలయ్యి బొగా ఎప్పు క్షమింకా. అంద పావం ఎప్పితికి అంగ మాల ఇక్కురు. సెడి ఎబడిందో అంద కాయంగలే బత్తి ఉంగలకు తెర్రు. నెల్లి సెడింగలిందు నెల్లి కాయంగే కాకురు. ఉంగ సెడి నెల్లి తల్లేటే అతుకు సెడి కాయంగే కాకిరు. పాంబు తొపుటు విషం ఏరంగలా నీకు సెడిపోయి ఏరంగే. నల్లిది ఎబ్బడ పేసరంగే మనసులీరిత్తే బత్తి వాయి పేసురు. నెల్లి ఆక మనసంగల్ల నెల్లిదిగే ఇక్కురు. అత్తుగు అంగ నెల్లి యాలంగలయ్యే సేకరాంగు. సెడాక మనసంగల్ల సెడింగే ఇక్కురు. అత్తుగు అంగు చెడ్డేలంగే సేకరాంగు. ఆనా నాను సొల్దిందిండాగా జనము చెడు పేసింగి పేసరిత్తు వల్ల బొగా తీర్పు తీర్చరు రోజు లెక్క అప్పగింకోను. బొగా నీకు పేసరు పేసే బత్తి నీతిగారంగా ఎంచరా, ఇల్లగేటే ఉంగలై శిక్షింకరా. అతి బాతికి కొన్నేరు మోసే కట్టుబాటే బోధింకరంగు పరిసయ్యులుంగు ఏసేంగట్ట బోధింకరవనా ఉనేయి బొగా అనిపించిండు రుజువు కాటతకు ఎంగలకు ఊరు అద్భుతం గుర్తు కాటు ఇండు సొన్నాంగు. అంకట్ట ఏసయ్యి ఇప్పుడు సొన్నా. చెడిపోటింగు నమ్మారెక్కరంగాన ఇంద తరంకారంగు అద్భుత గుర్తుంగులయ్యి కాట సొల్లి కేకరాంగు. బొగా యోనా ప్రవక్త వల్ల కాటన అద్భుతం తప్ప ఎటు ఎంత అద్భుత యాలంగులయ్యి కాట. యోనా పెది మీని పొట్టలే మూన్నా రావుల తారం పగల తారం విన్నా. అప్పుడే పరిశుద్ధమైన ఆలుమగాన నాను కూడా మూన్నా రావులు పగమారు సమాధులెక్కరే. నినివే పట్టణం జనము యోనా సొంద బొగా పేసింగ్లై ఆలకించోటు మనసు మాతినాంగు. అత్తుగు బొగా తీర్పు తీర్చరు రోజు అంగు ఇంద కాల్త జనగాన ఉంగలుగు వ్యతిరేకమా నటిమీను తప్పు చేసింగిండు నింద పోర్రాంగు. ఆనా ఇద్దో యోనాగేటు గొప్పగారం ఇంగేరా. ఆనా నీగు ఎను పేసింగ ఆలకింకిలే. శాబా ఇంగర దేశమయ్యి ఏలన రాని కూడా ఉంగలుగు వ్యతిరేకమా నటిమీను తప్పు చేసింగిండు సొల్రా. ఎత్తుగిండగా అందమ్మ రాజాన సొలోమోను జ్ఞానమై ఆలకింకితుకు ఎమ్మో తోరా ఇందు వంద. ఆనా సొలోమోను గేటి గొప్పగారం జ్ఞాన. ఆనా నేను ఎని పేసింగ్లయ్యి ఆలకింకిలే. పేయి ஒரு ఆలే ఉట్టోటు పోటి మాల అదువు విశ్రాంతే దేలాన్ను తన్నిల్లెర తావులు తింజినిక్కిరు. ఆనా అత్తుకు విశ్రాంతి ఆడారిక్కిరేలే నాను ఉట్టోటు వంద ఎను ఊటుకు పిని తిరిమి పోరేం ఇండు నంచీను వందప్పు అందూట్లు దారు ఇల్లారిక్కుదు అదు శుద్ధమా తూతోటు సద్దెచ్చీదు పాకరేలే అదు పోయి అత్తేగేటి ఉన్న చెడిపోటీరు ఏలు పేయంగ్లై కూనొర్రు. అప్పు అదల్లా కలదు అంద ఊట్లు పోయి అంగే పెలికిరు. అప్పు అందాలు గతి మింతిత్తిగేటి అద్దానమా ఇక్కురు. చెడిపోయార ఇంద కాల్త జనగాన ఉంగలుగు ఎప్పుడంత గతే ఒర్రు. ఏసయ్యి జనం కట్ట ఉన్నా పేసినేక్రేలే అందైనాడ అమ్మ అర్ధమ్మిగి అందైగట్ట పేసో నిండు వందు ఎలా నటిమినాంగు. ఒత్తం ఏసేంగట్ట ఉంగమ్మ అర్ధం మేరు ఉంకట్ట పేసో నిండు ఎలా నటిమినేరాంగు ఇండు సొన్నా. ఏసయ్యి సమాధానం సొన్ను దారు యంగమ్మ దారు ఎన అర్ధంబి అప్పు ఏసయ్యి అందై శిష్యులను జేలి కయ్యి నీటిను ఇద్దో ఎంగలే ఎంగ అమ్మ ఏను అర్ధంబి మేరు పరలోకతలీరు ఏను అప్పాన బొగా ఇష్ట ప్రకారమా సేకరంగలే ఎంగ అమ్మ ఏను అర్ధంబి మేరు ఏను అక్కా తంగాసిగి ఇండు సొన్న.